హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Lucky vlogs. నేనైతే ఈరోజు బ్రౌన్ సేమియాతో పాయసము నేను ఎలా చేస్తాననేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. చాలా ఈ బ్రౌన్ సేమియా అంటే చాలా సన్నగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పాలు దీంట్లోకి మనము ఎక్కువ జీడిపప్పు అవి కొంచెం ఎక్కువ వేసుకుంటే కన్నా చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. దానికోసమని నేను చూడండి ఒక 4-5 ఏలకలు, కావలసిన ఎండు ద్రాక్ష, జీడిపప్పు, బాదం పప్పు అన్నీ తీసుకున్నాను. ఒక కప్పు సేమియా, కప్పు చక్కెర, హాఫ్ లీటర్ పాలు. ఈ దీంట్లోకి కొంచెము జీడిపప్పు అవి ఎక్కువ ఉండాలి. పాలు అయితే నేను తీసుకున్న కప్పు సేమియాలకైతే నేను హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నాను. పాలు జీడిపప్పులు ఎక్కువ వేస్తే చాలా బాగుంటుంది. ఫస్ట్ మనము కొంచెం నెయ్యి వేసుకొని మనం తీసుకున్న జీడిపప్పు, బాదం పప్పులు అవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరోపక్క మనము పాలు ఉన్నాయి కదా, ఆ పాలు కూడా మరిగించుకుంటే సరిపోతుంది. ఒకటేసారి రెండు అయిపోతాయి. చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్లో tailoring videos, cutting and stitching videos అన్నీ ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, నేర్చుకోండి. నేను బాదం పప్పులు, జీడిపప్పులతో పాటే ద్రాక్ష కూడా వేశాను. అవి తొందరగా ఫ్రై అయిపోయాయి, అందుకని చెప్పేసి కొంచెం ముందే అవి తీసేస్తున్నాను చూడండి. మా ఇంట్లో అయితే శనగబ్యాళ్ళ పాయసం చేస్తే నేను పిల్లలు బాగా తింటాము. కానీ మా ఆయన అయితే అవి కొంచెం గ్యాస్ ట్రబుల్ అట్లంతా అని చెప్పేసి శనగబ్యాళ్ళ పాయసం అయితే తను తినడు. ఇలా సేమియా పాయసం అయితే చాలా బాగా ఇష్టంగానే తింటాడు. ఇక సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు, తింటారు అని చెప్పేసి నేనైతే ఈరోజు పాయసం చేస్తున్నాను పొద్దున్నే. ఇవి అంతా ఒకటే చుట్టూ వచ్చేసింది సేమ్యాలు. వాటిని కొంచెము మనము చిన్నగా చేసుకుంటే సరిపోతుంది. లేదండి మనం అలాగే వేస్తే కన్నా మనం నూడిల్స్ ఉంటాయి కదా, అలా వచ్చేస్తాయి, తినడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకు కొంచెం కొంచెం తుంచేసుకొని మళ్ళీ సేమియా కూడా కొంచెం ఇంకొంచెం నెయ్యి వేసుకొని మంచిగా ఇంకా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే మరోపక్క పాలను మంచిగా కలుపుకోవాలి. నేను ఈ సేమ్యాలు తొందరగా కుక్ అయిపోతాయి. పాలు వేసిన వెంటనే స్టవ్ బంద్ చేసేయాలి.
చక్కెర కరిగే టైం కూడా సేమ్యాలు తీసుకోవు, ఇంకా తొందరగానే మెత్తగా అయిపోతాయి. అందుకని చెప్పేసి నేను చక్కెర కూడా పాలల్లోనే వేసి కరిగిస్తున్నాను. ఈ సేమ్యాకు మాత్రం ఇలాగే చేయాలి. మామూలు మనము తెల్ల సేమ్యాలు ఉంటాయి కదా, అవైతే కన్నా మనము పాలు వేసిన తర్వాతనే చక్కెర కూడా వేసుకొని కలుపుకున్నా సరిపోతుంది. వీటికి అలా వేయకూడదు. ఒకవేళ పాలు సేమ్యాలలో వేసిన తర్వాత చక్కెర వేసి అది కరిగే వరకు అని ఉంచామనుకోండి, ఇంకా ముద్ద అయిపోతుంది. అట్లా చేసుకోకూడదు. ఎప్పుడైనా కూడా ఇలాగే చేయండి. నాకైతే సేమ్యాలు మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఇలా పాలు వేసిన తర్వాత జస్ట్ ఊకే అవంతా కలిసే వరకు 2 మినిట్స్ అంతే కలిపితే సరిపోతుంది. ఎక్కువసేపు ఏం అవసరం లేదు. 1-2 మినిట్స్లోనే మనకు సేమ్యాలు మెత్తగా అయిపోతాయి. ఇలా మనకు కొంచెం పల్చగా ఉన్నప్పుడే చూసుకొని మనము ఫ్రై చేసి పెట్టుకునే జీడిపప్పులు, ఎండు ద్రాక్ష వేసి మళ్ళొకసారి జస్ట్ 1-2 సెకండ్స్ అట్లా కలిపేసుకొని ఇంకా మరో బౌల్లోకి వేసుకుంటే మనకైతే అంతా ఒక 5 నిమిషాలలోనే మనకైతే మంచి స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా పైన మనము కొన్ని మిగిలించి ఉంచుకున్నాను కదా నేనైతే, అవి జీడిపప్పులు అవి వేసుకొని ఇంకా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే మేము ఒకేసారి లంచ్ చేసేస్తున్నాము. ఈరోజు టిఫిన్ ఏం చేసుకోలేదు. ఆలు ఫ్రై చట్నీ చేశాను ఈరోజు. అన్నం ఆలు ఫ్రై అన్నా కూడా మేము చాలా ఇష్టంగానే తింటాము, చాలా బాగుంటుంది. ఇంకా రసము పప్పులోకి అయితే బాగుంటుంది. కానీ మేము చట్నీతో అయినా కూడా పప్పు రసంతో ఎంత ఇష్టంగా తింటామో చట్నీతో కూడా అంతే ఇష్టంగా తింటాము. చూస్తున్నారు కదా, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పాయసం అయితే చాలా టేస్టీగా ఉంది, ఒకసారి ట్రై చేయండి. మా సూపర్ మార్కెట్లలో ఈ బ్రౌన్ సేమియా దొరుకుతుంది, తెచ్చుకొని ఒకసారి కంపల్సరిగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలాగే నా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేయటానికి నాకు బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.